ఈసారి వీకెండ్ ఏంటో మాఆయనతో కాకుండా మా అత్తమ్మ వచ్చిందనమాట మమ్మల్ని తీసుకెళ్ళడానికి, ఖుషిని నన్ను తీసుకెళ్ళడానికి అత్తమ్మ వచ్చింది. అత్తమ్మ వచ్చినాక సరే కదా అని చెప్పేసి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని బస్సు కోసం అయితే ఇంటి దగ్గర ఉన్న బస్ స్టాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోయినాము. తీరా చూస్తే త్రీ అవర్స్ అయిపోయింది, ఒక్క బస్సు ఆపడం లేదు. ఎందుకనంటే ఫుల్ క్రౌడ్ నిండిపోయినాయి, ఆఖరికి స్టెప్స్ మీద నిల్చుందామన్న ప్లేస్ కూడా లేదనమాట, అంత క్రౌడ్. చూసి చూసి ఇంటికి వెళ్దాం పద అత్తమ్మ అని అనుకున్నాము. పోనీ ట్యాక్సీ అన్న ఆపుదాం అనుకుంటే ట్యాక్సీలు కూడా ఆపట్లేదు అనమాట. చివర్లో దేవుడు దయ తలిస్తే ఒక్క ఆటో వచ్చింది, అది కూడా ఖాళీగా వచ్చింది. సరే అని చెప్పేసి ఆ ఆటోకి అయితే వచ్చేసినాము. ఇంటికైతే సేఫ్గా రీచ్ అయినామో లేదో మా చేతిలో ఉన్న సంచిని చూసేసి మంకీలు మా మీద అయితే ఎగబడిపోయినాయి. ఏం భయపడి పరుగో పరుగు మా అత్తమ్మనే ఉండి లాస్ట్కి మంకీలను అయితే తరిమేసింది అనమాట. ఇంటి ముందట చెత్త ఉందని చెప్పేసి అత్తమ్మ మొత్తం చెత్తనైతే ఇక్కడ కాలబెట్టేస్తుంది చూడండి. కోతిలలో అయితే భరించలేక.